నమః శివాయ వామదేవ బ్రహ్మణే నమః. ఓం ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ఊర్ధ్వవక్త్రాయ నమః. ఓం ఓం నమః శివాయ ఈశాన బ్రహ్మానమే నమః. ఓం సద్యోజాతం ప్రపద్యామి ఆవాహయామి. సద్యోజాతాయ వై నమో నమః. ఆసనార్థే అక్షరాన్ సమర్పయామి. భవే భవేన పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి. అధిభవే భవస్వమాం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. భవోద్భవాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః. వస్త్రం సమర్పయామి. శ్రేష్ఠాయ నమః. ఉపవీతం సమర్పయామి. రుద్రాయ నమః. ఆభరణం సమర్పయామి. కాలాయ నమః. గంధం సమర్పయామి. కలవికరణాయ నమః. పుష్పం సమర్పయామి. బలవికరణాయ నమః. బిల్వదలం సమర్పయామి. బలాయ నమః. ధూపమాగ్రాపయామి. బలాయ నమః. ధూపమాగ్రాపయామి. ఫలప్రమదనాయ నమః. దీపం దర్శయామి. సర్వభూతదమనాయ నమః. నైవేద్యం భూర్భువస్వః పుండరీకాక్ష గోవింద వాసుదేవ జగత్పరే మయార్పణమిదం ద్రవ్యం పవిత్రం కురు సర్వదా. ఓం మృదమాత్మనే నమః. ఓం ద్వితీయాత్మనే నమః. ఓం తృతీయాత్మనే నమః. ఓం చతుర్థాత్మనే నమః. ఓం ప్రాణాది పంచభూతాత్మనే నమో నమః. మనోన్మనాయ నమః. తాంబూలం సమర్పయామి. అఘోరేభ్యైద నీరాజనం. ఓం అఘోరేభ్యో రఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. నీరాజనం దర్శయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర కైలాసపతి మహారాజ్ కీ జై. ఓం అభీష్టసిద్ధిం మే దేవి శరణాగతవత్సల భక్త్యా సమర్పయే తుభ్యం సప్తమావరణార్చనం. అనయా సప్తమావరణస్థిత తత్పురుషాది పంచబ్రహ్మమూర్తి పూజయా మహాత్రిపురసుందరీ సహిత పరమశివ సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. సర్వే శుభకర్మణ్యవిఘ్నమస్తు. ఓం గరంగాం అష్టమావరణార్చనే వినియోగః. అమ్మా, చాలామంది స్వామివారి దగ్గరికి వచ్చి అడుగుతుంటారు, స్వామి మా వాడు మా మాట వినడం లేదు స్వామి, ఎందుకో ఏమి చేస్తే మా మాట వింటాడు అని చెప్తే మేము ఏదో ఒకటి చెప్తాం, మీరు చేస్తాం అని అనేసి అనుకుంటారు. కానీ ఇక్కడ ఏమైందంటే ఇక్కడ ఉండే త తల్లులే మాట వినడం లేదండి. ఇక్కడ పూజ చేస్తూ ఉంటే వచ్చిన వాళ్ళ తల్లులకి చెప్తూ ఉన్నాం, అమ్మా ఒకసారి స్వామివారి మీద శ్రద్ధ పెట్టండి, మీ పిల్లలు బాగుంటారు, మీ వంశము బాగుంటుంది. మీ ఈ వంశం అంటే ఈ సంకల్పమే ఏంటంటే కనుక మనము మన ముందు తరాలు, ఆ ముందు తరాలు మొత్తం అంతా కూడా విష్ణు సాహిత్యాన్ని లేదంటే శివ సాహిత్యాన్ని పొందడానికి ఈ సంకల్పం అంతా కూడా చేసుకుంది మనం. ఈ సంకల్పమే అటువంటి గొప్ప విశేషమైనటువంటిది. ఇలా చేస్తున్నామమ్మా. కాబట్టి ఎవరు కూడా మాట్లాడకుండా ఒకసారి స్వామివారి మీద శ్రద్ధ పెట్టి మీరు వినండి అని చెప్తే కనుక తల్లులే మాట వినడం లేదండి, ఇంకా పిల్లలు ఏం మాట వింటారు మనకి. కాబట్టి బాగా మనం అన్నీ తెలిసి ఉన్నా కూడా స్వామివారి మీద పూజ చేస్తే, ఒకసారి పూజ చేస్తే ఆ పరమశివుడు ఒక్కసారి మన వైపు చూస్తే చాలు మన కష్టాలన్నీ తొలగిపోతాయి అని మనం అనుకుంటుంటే, అట్లా స్వామి కిరణ్ అన్న మాకు ఊరికి పెట్టినాడేమో అనిపిస్తుంది. మాటలు ఊరికే మమ్మల్ని పిలిచి మాట్లాడుకుందాం రండి స్వామి అందరం కలిసి కూర్చునేసేసి అనుకుంటే మేము వచ్చి అందరం కూర్చుని బాగా మాట్లాడుకునే వాళ్ళం అందరం. అట్లా చేస్తుంటే బాగుండేదేమో అనిపిస్తుంది. ఒకసారి స్వామివారి మీద శ్రద్ధ పెట్టి నమశివాయ అనుకుంటే మీ సైడ్ ఒక్కసారి స్వామివారు మన వైపు చూస్తే మన పాపాలన్నింటినీ కూడా తొలగింపజేస్తాడంట. కాబట్టి అటువంటిది స్వామివారిని ఇప్పుడు ఆవాహన చేసుకుంటున్నాము. మళ్ళీ ఏమైనా తప్పుగా అంటే ఏమనుకోవద్దనమ్మా, ఎవరు స్వామివారి మీద శ్రద్ధ పెట్టండి చాలు, కోప్పడద్దనమ్మా ఎవరు దయచేసి. ఓం తరంగా అష్టావరణార్చనే వినియోగ. అష్టమావర్చన వర్ణార్చనంలో షట్ తారకలు అనేసి ఉంటారు. ఆ షట్ తారకలని ఆరు తారకలు అంటారు వారిని. కాబట్టి వారిని ఆవాహన చేస్తూ ఉన్నాం. మనసులో అందరూ కూడా షట్ తారకాయ నమః అని ప్రార్థన చేసుకోండి. ఓం సమృన్మయే పరేశానాపరామృతప్రయ అనుజ్ఞాం దేహి మే శంభో అష్టమావరణార్చనే. ఓం షణ్లింగాత్మక షట్తారక రూప అష్టమావరణార్చనం కర్మ కరిష్యే ఇది సంకల్ప్య. ఓం నమస్తీర్త్యాయ కూర్యాయ నమ వార్యాయ వార్యాయ నమ ప్రతరణాయ దోత్తరణాయ నమ ఆధార్యాయ నానాద్యాయ నమ షష్ట్యాయ ఫేన్యాయ నమ సిగత్ ప్రవాహ్యాయ ఓం షట్తారక దేవతాభ్యో నమః. ఆహ్యామి స్థాపయామి పూజయామి. సద్యోజాతం ప్రపద్యామి ఆవాహయామి. సద్యోజాతాయ వై నమో నమః. ఆసనార్థే అక్షతాం సమర్పయామి. భవే భవేన పాదయోః పాద్యం సమర్పయామి. అధిభవే భవస్వమ హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. భవోద్భవాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. కాలాయ నమః సమర్పయామి. కలవికరణాయ నమః. బిల్వదలం సమర్పయామి. తదా పుష్పం సమర్పయామి. ఫలప్రమదనాయ నమః. దీపం దర్శయామి. ఫలాయ నమః. ధూపమాగ్రాపయామి. ఓం ఫలాయ నమః. ధూపమాగ్రాపయామి. ఫలప్రమదనాయ నమః. దీపం దర్శయామి. సర్వభూతదమనాయ నమః. నైవేద్యం. భూర్భువస్వః పుండరీకాక్ష గోవింద వాసుదేవ.
జగత్పరే మయార్పణం ద్రవ్యం పవిత్రం గురు సర్వదా. ప్రథమాత్మనే నమః, ఓం ద్వితీయాత్మనే నమః, ఓం తృతీయాత్మనే నమః, ఓం చతుర్థాత్మనే నమః, ఓం ప్రాణాదిపంచభూతాత్మనే నమో నమః. ఇది సంసర్వోపజా మనోన్మనాయ నమః. తాంబూలం సమర్పయామి. అఘోరేభ్యైత నీరాజనం. హేభ్యో నఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. నీరాజనం దర్శయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర కైలాసపతి మహారాజ్ కీ జై. ఓం తరంగా అభీష్టసిద్ధిం మే దేవి శరణాగతవత్సల భక్త్యా సమర్పయే తుభ్యం అష్టమావరణార్చనం. అనయా అష్టమావరణస్థిత షట్తారక పూజయా మహాత్రిపుర సుందరీ సహిత పరమశివ సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు. తరంగా ఓం నవమావరణార్చనే వినియోగ. ఇక్కడ దక్షిణామూర్తిని ఆవాహన చేస్తూ ఉన్నాము. దక్షిణం వైపు దక్షిణామూర్తి ఒకరు ఉంటారు. ఆయన యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభించిందనుకోండి, పిల్లలకి మంచి చదువు, పెద్దలకి మంచి జ్ఞానం లభిస్తుందంట దక్షిణామూర్తి యొక్క అనుగ్రహం ఉంటే కనుక. అందుకోసమే చాలామంది చెప్తూ ఉంటారు, ఇళ్ళల్లో దక్షిణామూర్తి స్వామివారిని ఒక్కసారైనా పెట్టుకోయండి, పటం పెట్టుకోయండి, రోజు ఒక్కసారి చూస్తే చాలు దక్షిణామూర్తిని, ఆ జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు ఆయన. కాబట్టి ఆయన యొక్క ఆవాహన జరుగుతుంది. మనసులో అందరూ కూడా దక్షిణామూర్తయే నమః అని ప్రార్థన చేసుకోండి. సమృన్మయే పరేషానా పరామృతరసప్రియ అనుజ్ఞాం దేహి మే శంభో నవమావరణార్చనే ఏకలింగాత్మక దక్షిణామూర్తి రూప నవమావరణార్చనం కర్మ కరిష్యే. ఓం సదసస్పతి మద్భుతం ప్రియమింద్రస్య కామ్యం సనిమేధామయాశిషం. ఓం నమః శివాయ దక్షిణామూర్తయే నమః. దక్షిణామూర్తిరూపావాహయామి, స్థాపయామి, పూజయామి. సద్యోజాతం ప్రపద్యామి, ఆవాహయామి. ద్యోజాతాయ వై నమో నమః. ఆసనార్థే అక్షరాన్ సమర్పయామి. భవే భవేన పాదయోః పాద్యం వాద్యం సమర్పయామి. అతిభవే భవస్వ మాం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. భవోద్భవాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః. వస్త్రం సమర్పయామి. శ్రేష్ఠాయ నమః. ఉపవీతం సమర్పయామి. రుద్రాయ నమః. ఆభరణార్థమక్షరాన్ సమర్పయామి. హారాయ నమః. గంధం సమర్పయామి. ఫలవికరణాయ నమః. పుష్పం సమర్పయామి. ఫలవికరణాయ నమః. బిల్వదలం సమర్పయామి. ఫలాయ నమః. ధూపం ఆగ్రాపయామి. బలాయ నమః. ధూపమాగ్రాపయామి. ఫలప్రమదనాయ నమః. దీపం దర్శయామి. సర్వభూతదమనాయ నమః. నైవేద్యం. పుండరీకాక్ష గోవింద వాసుదేవ జగత్పతే మయార్పణమిదం ద్రవ్యం పవిత్రం గురు సర్వదా. ఇది మనోన్మనాయ నమః. ఓం పుండరీకాక్ష గోవింద వాసుదేవ జగత్పతే మయార్పణమిదం ద్రవ్యం పవిత్రం గురు సర్వదా. ఓం మృదమాత్మనే నమః. ఇంద్రియాత్మనే నమః, తృతీయాత్మనే నమః, ఓం చతుర్థాత్మనే నమః, ఓం ప్రాణాది పంచభూతాత్మనే నమో నమః. మనోన్మనాయ నమః. తాంబూలం సమర్పయామి. అఘోరేభ్యేత నీరాజనం. ఓం అఘోరేభ్యో రఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం నమః శివాయ. నీరాజనం దర్శయామి, నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర. దక్షిణామూర్తి భగవాన్ కీ జై. ఓం అనేన కృతా అభీష్టసిద్ధిం మే దేవి శరణాగతవత్సల భక్త్యా సమర్పయే తుభ్యం నవమావరణార్చనం. అనయా నవమావరణస్థిత దక్షిణామూర్తి పూజయా మహాత్రిపుర సుందరీ సహిత పరమశివ సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. తరంగా దశమావరణార్చనే వినియోగః. ఇప్పుడు మన అమ్మవారు బంగారు తల్లి ఇప్పుడు వస్తుందంటమ్మా. దశమావరణార్చనంలో అమ్మవారు ఇప్పుడు వచ్చి కూర్చుంటుంది అక్కడ. ఆ కింద ఉండే పానిమంటం అంతా కూడా అమ్మవారి.